Praise the Lord. Blessed Good Friday. ఈరోజు వాక్య భాగం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం మనం చాలాసార్లు వింటూ వస్తున్నాం కదండి. కానీ నాకెందుకో ఈ వచనం అర్థం కాలేదనిపించింది. సో నేను ఎక్కువసేపు ఈ వచనం కొరకు ప్రభు పాదాలు పట్టుకున్నాను. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వానికి వెర్రితనం గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి ఏంటి? నాకు అర్థం కాలేదు. దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు నాకు వచ్చిన సమాధానమే ఈరోజు వాక్య భాగం. సిలువ is equal to దేవుని శక్తి. నేను అనుకుంటా ఉన్నాను, సిలువలో అసలు దేవుడు తన శక్తిని ఎక్కడ కనపరిచాడు? ఎందుకు సిలువ దేవుని శక్తి అని బైబిల్లో పౌలు గారు పొందుపరిచారు? నాకేమీ అర్థం కాల. ఆయన ముళ్ళ కిరీటం పెట్టిన వాళ్ళకి తలను అప్పగించాడు, ముఖం మీద ఉమ్ము వేసిన వారికి మోమును అప్పగించారు, గడ్డాన్ని పెరికిన వారికి గడ్డాన్ని అప్పగించారు. వీపు నాగలి చాళ్ళ వల్లే దున్నబడింది, అరచేతుల్లో అరికాళ్ళల్లో మేకులు కొట్టబడ్డాయి, ఆఖరి రక్తబొట్టు కూడా ఆయన చిందించేశారు. నువ్వు యూదుల రాజువా? నువ్వు యూదుల రాజువైతే నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు. ఈయనైనా దేవాలయాన్ని 3 దినాలు పడగొట్టి దాన్ని మరలా తిరిగి కడతానన్నాడు కదా. అందరూ ఆయన్ని నిందిస్తా ఉన్నప్పుడు, అందరూ ఆయన్ని హేళన చేస్తా ఉన్నప్పుడు, భయంకరంగా అవమానపరుస్తూ ఆయన వస్త్రాలను చీట్లు వేసుకున్నప్పుడు, 33.5 సంవత్సరాల వయసులో ఒక యవనస్తుడుగా ఆయన మ్రాను మీద శాపగ్రస్తులమైన మన కొరకు శాపంగా మారిన ఈరోజు ఎక్కడ దేవుని శక్తి కనపరచబడింది? నోరు తెరువ లేదా ఏ ప్రేమ, వదులు పలుక లేదా ఏ ప్రేమ, ఇదే కదా మనం పాడతాం. ఏ అధికారి ముందు కూడా నువ్వు నీతిమంతుడువా, నువ్వు రాజువా, అధికారులు న్యాయాధిపతి ముందు నిలబడ్డప్పటికీ నోరే తెరవలేదు కదా. ఎక్కడ సిలువలో దేవుని శక్తి కనపరచబడింది? అంతా మౌనంగానే ఉన్నారు కదా. కేవలం సిలువలో శ్రేష్టమైన 7 మాటలే కదా పలికింది. ఎక్కడ దేవుని శక్తి కనపరచబడింది? ఆయన మరణించకుండా ఏమీ ఆపలేదు కదా.
ఆయన గొప్ప దేవుడిగా సిలువలో ఎక్కడా కనపరచబడలేదు కదా అని ఆలోచిస్తూ ఉంటే అక్కడే గొప్ప సమాధానం ఉంది. మన కంటికి కనబడని ఒక గొప్ప యుద్ధమే జరిగిందని చెప్పొచ్చేమో. దేవుడు సిలువలో ఏం చేశాడు? దేవుని శక్తి ఎక్కడ కనపరచబడిందంటే, అప్పటి వరకు ఎంతో విజయోత్సాహంతో ఊరేగుతున్న సైతాన్ గడి తల చిత్తు చిత్తుగా చితగ్గొట్టబడిన స్థలమే ఆ సిలువ. కపాలం అనబడిన ఆ స్థలంలో సైతాన్ గడి యొక్క బలమంతటి మీద దేవుడు సంఘానికి అధికారం ఇచ్చిన స్థలం అది. మొత్తం దేవాలయపు తెర నడిమికి చినిగిపోయింది. అప్పటి వరకు యాజకుడు మాత్రమే, అది ప్రధాన యాజకుడు ఏటేటా ఒక్కసారి మాత్రమే ఎంటర్ అయ్యే అతి పరిశుద్ధ స్థలంలోనికి తెర చినిగిపోయి దేవుడు తన శరీరమును ఆ శరీరం ద్వారా దాన్ని చింపి పడేశాడు. వాక్యం ఎంత స్పష్టంగా చెప్తుందో, ఆయనంట మన ఉభయులను ఏకము చేశాడు, ఏక పురుషునిగా చేశాడు అని వాక్యం ఎంత స్పష్టంగా చెప్తుందో. అప్పటి వరకు ఉన్న భేదాలన్నీ కూడా తన శరీరం ద్వారా చీల్చి పడేశాడు. మొత్తం మనుషులందరూ ఒకటి, ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్, మాది ఆ కులం, మీది చిన్న కులం, మేము ధనవంతులం, మీరు పేదవాళ్ళు, మేము యూదులం, మీరు గ్రీకు వారు, మొత్తం భేదమంతా కొట్టిపడేశాడు. సిలువలో దేవుడు తన అద్భుతమైన శక్తిని కనుపరిచాడు. ఈ రోజు కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత ప్రతి ఒక్కరూ సిలువ దగ్గరికి వెళ్తే పరిశుద్ధులుగా బయటికి వచ్చేలాగా మన ప్రతి పాపానికి ర్యాన్సమ్, క్రయధనముగా ఆయన చాలా గొప్ప వెల చెల్లించాడు. సిలువ as a greatest demonstration of the power of God. దేవుని యొక్క అద్భుతమైన శక్తిని కనుపరచబడిన స్థలమే సిలువ. అందుకనే పౌలు గారు ఇలా రాశారు, సిలువను గూర్చిన వార్త నశించుచున్నవానికి వెర్రితనం. మూడు మేకులు లాక్కోలేదు, చనిపోయాడు, ఇంకేదన్నా మాట్లాడొచ్చు. కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. పాపం మీద గొప్ప విజయం ఇచ్చిన స్థలం అది. పాపం యొక్క బలాన్ని విరిచిన స్థలం అది. పాపం యొక్క కాడిని, దాస్యపు కాడిని, వ్యసనపు కాడిని, రోగం అనే కాడిని విరగ్గొట్టేసిన గ్రేటెస్ట్ స్థలం అది. సో ఈరోజు ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా హృదయపూర్వకంగా దేవుడు చేసిన యాగాన్ని తలుచుకుంటూ ఆయన ఆరాధన చేద్దాం. దేవుడి మాటలు మనందరి వినికిడిలో దీవించుగాక. ప్రభువా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. మా ప్రియులైన వారందరినీ మీరు ఈ గుడ్ ఫ్రైడే రోజున దీవించి ఆశీర్వదించమని మా బిడ్డలనైనా మా ప్రియులైన వారిని అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఏసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day and blessed Good Friday once again.